కీర్తనల గ్రంథము తొంభై ఎనిమిదవ అధ్యాయము ఎహోవా ఆశ్చర్య కార్యములు చేసియున్నాడు ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి ఆయన దక్షిణ హస్తము ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది యహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరచి ఉన్నాడు ఇస్రాయేలు సంతతికి తాను చూపిన కృపా విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి సర్వభూజనులారా యహోవాను బట్టి ఉత్సహించుడి ఆర్భాటముతో సంతోషగానము చేయుడి కీర్తనలు పాడుడి సితారా స్వరముతో యహోవాకు స్తోత్ర గీతములు పాడుడి సితారా తీసికొని సంగీత స్వరముతో గానము చేయుడి బూరలతోను కొమ్ముల నాదముతోను రాజైన యహోవా సన్నిధిని సంతోషధ్వని చేయుడి సముద్రమును దాని సంపూర్ణతయు గాక లోకమును దాని నివాసులను కేకలు వేయుదురుగాక ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొట్టునుగాక కొండలు కూడి ఉత్సాహధ్వని చేయునుగాక భూమికి తీర్పు తీర్చుటకై నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చుటకై ఎహోవా ఉన్నాడు